అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దామండి. అయితే కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా మన వీడియోని లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా?
Krishna group of industries. Satish office ముందు కారు దిగాడు. ఎక్కడైతే లైఫ్లో అడుగు పెట్టకూడదనుకున్నానో అక్కడికే రావాల్సి వచ్చింది. కాదు, వచ్చేలా చేశారు అనుకుని కోపంగా లోపలికి వెళ్ళాడు. చెప్పండి సార్, ఎవరు కావాలి అని అడిగింది రిసెప్షనిస్ట్ వినయంగా. ఎండీ గారిని కలవాలి అని చెప్పాడు సతీష్. ఒక్క నిమిషం సార్ అంటూ ఆదిత్యకి ఫోన్ చేసింది రిసెప్షనిస్ట్. హలో చెప్పు వింధ్య అన్నాడు ఆదిత్య ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ. సార్, మిమ్మల్ని కలవడం కోసం ఎవరో ఒక అతను వచ్చారు, పంపించమంటారా అని అడిగింది వింధ్య. నా కోసం వచ్చారా? ఎవరు అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. సతీష్ నాయుడు అని చెప్పు అన్నాడు సతీష్ గంభీరంగా. సతీష్ వాయిస్ వినగానే ఆదిత్య షాక్ అయ్యాడు. ఒక్కసారిగా మనసంతా ఆనందంతో నిండిపోయింది. సతీష్ తన కోసం ఆఫీస్కి రావడం అసలు నమ్మలేకపోతున్నాడు. వింధ్య, వెయిట్ చేయమను, నేనొస్తున్నాను అంటూ ఉత్సాహంగా ఫోన్ పెట్టేశాడు ఆదిత్య. వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయండి, సార్ వస్తారు అని చెప్పింది వింధ్య. సతీష్ అక్కడి నుండి వెయిటింగ్ హాల్లోకి వెళ్ళిపోయాడు. ఆదిత్య ఆనందంగా రిసెప్షన్ దగ్గరకు వచ్చాడు. వింధ్య, నేను చెప్పేంత వరకు ఎవరిని నా దగ్గరికి పంపించొద్దు. అలాగే ప్యూన్కి రెండు కూల్ డ్రింక్స్ తీసుకురమ్మని చెప్పు అని ఆర్డర్ వేసి సతీష్ దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. చాలా రోజుల తర్వాత ప్రాణ స్నేహితులిద్దరూ ఒకరినొకరు చూసుకోవడంతో కాసేపు ఇద్దరి మధ్య మౌనమే రాజ్యమేలింది. రేయ్ సతీష్, నువ్వు నా కోసం వచ్చావా? నేను అసలు నమ్మలేకపోతున్నానురా. ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావురా అని అడిగాడు ఆదిత్య ఆత్రంగా. ఎలా ఉన్నావని కాదు, ఎందుకొచ్చావు అని అడుగు అన్నాడు సతీష్ సీరియస్గా చూస్తూ. ఎందుకొస్తావు? ఇది నీ ఫ్రెండ్ ఆఫీస్ కాబట్టి చూడ్డానికొచ్చావు, ఆ మాత్రం నేను గెస్ చేయలేనా అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. పక్కనే ఉంటూ నమ్మించి నమ్మక ద్రోహం చేసిన నీకోసం జరిగినవన్నీ మర్చిపోయి సిగ్గు లేకుండా వెతుక్కుంటూ వస్తానని ఎలా అనుకున్నావు మిస్టర్ ఆదిత్య కృష్ణ అన్నాడు సతీష్ కోపంగా. ఆ మాటతో అప్పటి వరకు సతీష్ తన స్నేహితుడిగా తన కోసం వచ్చాడని సంబరపడుతున్న ఆదిత్య ఆనందమంతా ఆవిరైపోయింది. నీ వల్ల నా ప్రేమ నాకు దూరం అయింది. అయినా తట్టుకొని ఇంకొక చోట అదే ప్రేమని తిరిగి సంపాదించుకున్నాను. నీ బావతో చచ్చేలా కొట్టించినా నా కుటుంబం కోసం మళ్ళీ తేరుకొని నిలబడ్డాను. ఇలా ప్రతిసారి నువ్వు దెబ్బ కొడుతుంటే చూస్తూ సైలెంట్గా ఉండిపోతున్నానంటే నా దగ్గర తిరిగి కొట్టే సత్తా లేక కాదు, సమయం కలిసిరాక. కానీ మీరు నా మౌనాన్ని చేతకానితనం అనుకొని ఇప్పుడు ఏకంగా నా కుటుంబం జోలికే వచ్చారు. ఈసారి మాత్రం నేను చూస్తూ ఊరుకోను ఆదిత్య అన్నాడు సతీష్ కోపంగా చూస్తూ. వాట్? మేము నీ కుటుంబం జోలికొచ్చామా? ఎప్పుడు? అసలు నువ్వేమంటున్నావో ఏమీ అర్థం కావట్లేదురా అన్నాడు ఆదిత్య చిరాగ్గా. రే, నా చెల్లి పదిహేనేళ్ళు బెంగళూరులోనే పెరిగింది. హైదరాబాదులో అడుగుపెట్టి మూడు నెలలే అవుతుంది. ఇక్కడ దానికి కనీసం తెలిసిన స్నేహితులు కూడా లేరు. అలాంటిది నీకు తెలియకుండానే నా చెల్లెలు ఏరి కోరి నీ ఆఫీసులో అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అయిందా? వెనకుండి నువ్వు ప్లాన్ చేసి నడిపించకుండానే ఆ గౌతమ్ గాడు నా చెల్లిని ప్రేమ పేరుతో వల్లో వేసుకున్నాడా? ఎవరికి చెప్తారా మీ కాకమ్మ కథలు? నన్ను డైరెక్ట్గా ఏం చేయలేక నాకు నా చెల్లెలంటే ఇష్టమని తెలుసుకొని దాన్ని అడ్డం పెట్టుకొని నాతో ఆడుకోవాలని మీరు ప్లాన్ చేశారని నాకు తెలుసురా అన్నాడు సతీష్ కోపంగా. సతీష్ మాటలు వినగానే ఆదిత్య మైండ్ బ్లాంక్ అయిపోయింది. అసలేం జరిగిందో, ఇప్పుడు సతీష్ కోపానికి కారణం ఏమిటో ఒక్కొక్కటిగా అర్థమవుతుంది తనకి. అంటే సంగీత అంటూ ఆగిపోయాడు ఆదిత్య ఆశ్చర్యంగా. సంగీత నా రక్తం పంచుకొని పుట్టిన నా చెల్లెలు, అందుకే కదా మీరు దాన్ని టార్గెట్ చేశారు అన్నాడు సతీష్ కోపంగా చూస్తూ. నిజంగా సంగీత నీ చెల్లెలని ఈ క్షణం నువ్వు చెప్పేంతవరకు మాకు తెలీదురా. గౌతమ్ కూడా తనని సిన్సియర్గానే లవ్ చేశాడు, కానీ నీ మీద పగతో కాదు అన్నాడు ఆదిత్య కంగారుగా. నేనిక్కడికొచ్చింది నువ్వు చెప్పే కథలు వినడానికి కాదు, నేను చెప్పాల్సింది చెప్పడానికి. చూడు, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై జరగబోయేది ఎలా ఉండాలనేది మీ చేతిలోనే ఉంది. ఎందుకంటే నాకైతే మీతో గొడవ పడాలన్నంత కోపం ప్రస్తుతం లేదు. అలా అని ఇకపై కొత్త బంధాలు కలుపుకునే ఉద్దేశం కూడా లేదు. నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, వాళ్ళ కోసమే నేను బ్రతుకుతున్నాను. ఎవరి లైఫ్ వాళ్ళదనుకొని మీరు సైలెంట్ అయిపోతే నేను కూడా జరిగిందంతా మర్చిపోయి నా లైఫ్ నేను చూసుకుంటాను. అలా కాదని మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయాలని ట్రై చేస్తే మాత్రం ఈసారి జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అన్నాడు సతీష్ సీరియస్గా. ఆదిత్య మనసంతా ఒక్కసారిగా గందరగోళంగా అయిపోయింది. సతీష్ మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో, ఎవరిని నిందించాలో అర్థం కాక అయోమయంలో కూర్చుని పోయాడు. నా చెల్లికి ఇంకో నెలలో నా ఇంట్లో నాకు నచ్చిన వాడితో పెళ్లి జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, తొక్క, తోటకూర అంటూ ఎవడైనా అడ్డుపడాలని చూశాడో ఈసారి మర్డర్ చేసి జైలుకెళ్ళడానికి కూడా నేను ఆలోచించను, జాగ్రత్త అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సతీష్. ఆదిత్య కోపంగా బయటకొచ్చి ఇంటికి బయలుదేరాడు. గౌతమ్ మరియు సంగీత ఒక ఇంటి ముందు బైక్ ఆపి దిగారు.
గౌతమ్, ఎవరిది ఇల్లు? మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడిగింది సంగీత అర్థం కాక. చెప్తాను పదా అంటూ లోపలికి నడిచాడు గౌతమ్. సంగీత కూడా వెనకాలే వచ్చింది. హాల్లో దిగులుగా కూర్చున్న అచ్యుతరామయ్య వాళ్ళని చూసి బాధగా లేచి నిల్చున్నాడు. బాబు, నేను సంపాదించిన ఆస్తి, కూడబెట్టిన సంపదంతా నా కూతురు కోసమే అనుకున్నాను. దాని సంతోషం కోసమే నేను బ్రతుకుతున్నాను. అలాంటి నా కూతురు మూడు రోజులుగా తిండి తినకుండా చావుబోయి బ్రతికితే చూస్తూ మౌనంగా ఏడవడం తప్ప ఏం చేయలేకపోతున్నాను అన్నాడు అచ్యుతరామయ్య బాధగా. ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయినందుకు డిప్రెషన్ అయ్యి అంజలి సూసైడ్ అటెంప్ట్ చేసింది అని చెప్పాడు గౌతమ్ సంగీత వైపు చూసి. అసలు విషయం అప్పుడు అర్థమైంది సంగీతకి. అంకుల్, ఒకసారి నేను అంజలితో మాట్లాడతాను అంది సంగీత చిరునవ్వుతో. పైన గదిలో ఉంది, వెళ్ళు తల్లి అన్నాడు అచ్యుతరామయ్య. సంగీత మెల్లగా అంజలి దగ్గరికి వెళ్ళింది. ఎవరు అన్నట్టు చిరాగ్గా చూసింది అంజలి. నా పేరు సంగీత, గౌతమ్ గర్ల్ ఫ్రెండ్ని అంది సంగీత. ఆ మాట వినగానే అంజలి కోపంగా చూసింది. నాకు దక్కాల్సింది లాగేసుకున్నావుగా, ఇంకెందుకొచ్చావు అని అడిగింది అంజలి కోపంగా. చూడంజలి, పెళ్లి చేసుకోవడానికి ప్రేమ ఉండక్కర్లేదేమో, కానీ సంతోషంగా కాపురం చేయడానికి మాత్రం ప్రేమ ఖచ్చితంగా ఉండాలి. నీకు తెలుసు గౌతమ్ మనసులో నీ మీద కొంచెం కూడా ప్రేమ లేదని. అయినా సరే పంతం పట్టి పెళ్లి చేసుకుంటే నువ్వు తనకి భార్యవవుతావేమో, కానీ తను మాత్రం ఎప్పటికీ నీకు భర్త కాలేడు. ఎందుకంటే మనసులో ఇష్టం లేనప్పుడు ఆ మనిషి ఎదురుగా ఉన్నా దూరంగా ఉన్నా పెద్ద తేడా ఏమీ ఉండదు. తన ఇంట్లో కుర్చీ ఉంది, సోఫా ఉంది, అలాగే రేపు పెళ్ళైతే భార్య కూడా ఉంటుంది, అంతే. అంతకు మించి తన లైఫ్లో నీ వల్ల ఇంకేం మార్పు ఉండదు అంది సంగీత చిరునవ్వుతో. సంగీత మాటలు విని అంజలి ఆలోచనలో పడింది. మనం ఇష్టంగా కోరుకున్న వ్యక్తి మనకి దక్కలేదంటే దాని అర్థం మనకి అదృష్టం లేదని కాదు, మనల్ని పొందే అర్హత ఉన్న వ్యక్తి ఇంకో చోట ఎక్కడో ఉన్నాడని. నువ్వు అతన్నే వెతుకు. నువ్వు ప్రేమించే మనిషిని కాదు, నిన్ను ప్రాణంగా ప్రేమించే మనిషిని వెతుక్కో, నువ్వు హ్యాపీగా ఉంటావు అని చెప్పింది సంగీత. సంగీత చెప్పింది విన్నాక అంజలి సీరియస్గా తన చెయ్యి పట్టుకొని కిందికి తీసుకొచ్చింది. హాల్లో వెయిట్ చేస్తున్న గౌతమ్ దగ్గరికి సరాసరి తీసుకెళ్ళి తన చేతితో సంగీత చేతిని కలిపింది. దాంతో అంజలిలో మార్పు వచ్చిందని అర్థమై అచ్యుతరామయ్య మరియు గౌతమ్ చాలా సంతోషించారు. నాకు కావలసింది పెళ్ళాన్ని ప్రేమగా చూసుకునే మొగుడు, అంతేకాని పెళ్ళిని పనిష్మెంట్లా ఫీల్ అయ్యే మొగుడు కాదు. అందుకే మిమ్మల్ని వదిలేస్తున్నాను. దానికి బదులుగా నువ్వు నాకు మాట ఇవ్వాలి అంది అంజలి సూటిగా చూస్తూ.
చెప్పు, ఏం చెయ్యాలి అని అడిగాడు గౌతమ్ ఉత్సాహంగా. లైఫ్లో ఇంకెప్పుడు మీ మొహాలు నాకు చూపించకండి, ముఖ్యంగా నువ్వు మళ్ళీ నాకెదురు పడకు అని చెప్పి కోపంగా పైకి వెళ్ళిపోయింది అంజలి. గౌతమ్ మరియు సంగీత ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. డోర్ నాక్ చేయడంతో ఓపెన్ చేసింది వాసంతి. ఎదురుగా ఓ నలభై ఏళ్ల వ్యక్తి చిరునవ్వుతో నిల్చున్నాడు. ఎవరు అని అడిగింది వాసంతి అర్థం కాక. నమస్కారం అమ్మా, నా పేరు కోటయ్య, పెళ్లి సంబంధాలు చూపించడానికి మ్యారేజ్ బ్యూరో నుంచి వచ్చాను అంటూ పరిచయం చేసుకున్నాడు కోటయ్య. ఆ మాట వినగానే వాసంతి ఆశ్చర్యపోయింది. ఏంటి, పెళ్లి సంబంధాలు తీసుకురమ్మన్నారా? అది కూడా మా ఇంట్లో? సారీ, మీరేదో పొరపాటు పడి రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు అంది వాసంతి కంగారుగా. ఇది సతీష్ నాయుడు గారి ఇల్లే కదమ్మా అని అడిగాడు కోటయ్య అనుమానంగా. అవును, ఆయన మా ఆయనే, ఇదే ఇల్లు అంది వాసంతి. అయితే నేను సరైన అడ్రస్కే వచ్చానమ్మా, నన్ను రమ్మని పిలిచింది ఆయనే అన్నాడు కోటయ్య చిరునవ్వుతో. రండి, హాల్లో వెయిట్ చేయండి, పిలుస్తాను అని చెప్పి కంగారుగా వెళ్ళిపోయింది వాసంతి. రూంలో ఒంటరిగా కూర్చొని ఏదో ఆలోచించుకుంటున్న భర్త దగ్గరికి వెళ్ళింది. ఏమండి, పెళ్లి సంబంధాల గురించి మ్యారేజ్ బ్యూరో వాళ్ళకి మీరే ఫోన్ చేశారా అని అడిగింది వాసంతి. ఓహో, వచ్చాడా, ఉండు వెళ్ళి మాట్లాడొస్తాను అని చెప్పి వెళ్ళబోయాడు సతీష్. ఏమండి, ఒక్క నిమిషం, మీతో మాట్లాడాలి అన్న భార్య మాటతో ఆగిపోయాడు. మన ఇంట్లో ఎవరికి పెళ్లి సంబంధం చూస్తున్నారు అని అడిగింది వాసంతి అర్థం కాక. ఇంకెవరికి, మన సంగీతకే అన్నాడు సతీష్ నిర్లక్ష్యంగా. దాంతో వాసంతి ఒక్కసారిగా షాక్ అయింది. అదేంటి, సంగీత ఆల్రెడీ గౌతమ్ని లవ్ చేస్తుంది కదా, తనకింక వేరే సంబంధం చూడ్డమేంటి అంది వాసంతి కోపంగా. చూడు వాసు, ఎందుకు ఏంటి అని నన్నిప్పుడేమీ అడక్కు, కానీ ఒకటి మాత్రం చెప్తాను, నా చెల్లి పెళ్ళి నాకు నచ్చిన వాడితోనే జరుగుతుంది, ఇది మాత్రం ఫిక్స్ అన్నాడు సతీష్. నీకేమైనా పిచ్చి పట్టిందా? అరే, తన లవ్ విషయం తెలియకపోతే సంబంధాలు చూడడంలో అర్థం ఉంది, కానీ తను గౌతమ్ని లవ్ చేస్తుందని తెలిసి కూడా వేరే సంబంధం చూడడం ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. అయినా ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడివి, ప్రేమ విలువ తెలిసిన వాడివి, నువ్వు కూడా ఇలా ఆలోచిస్తావని నేను అసలు ఊహించలేదు సతీష్ అంది వాసంతి కోపంగా. నాకు లవ్ అంటే ఇష్టమే, కానీ ఆ గౌతమ్ గాడితో లవ్ అంటే ఇష్టం లేదు. దానికి నా కారణాలేవో నాకున్నాయి, అవన్నీ నీకిప్పుడు వివరంగా చెప్పలేను. నువ్వు కూడా ఊరికే హడావిడి పడిపోయి నేను తనకి సంబంధాలు చూస్తున్న విషయం సంగీత్కి చెప్పేయకు. కాస్త మంచి టైం చూసి నేనే తనతో మాట్లాడి కన్విన్స్ చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు సతీష్ సీరియస్గా.
భర్త ఉద్దేశమేంటో అర్థం కాక చిరాగ్గా కూర్చుని పోయింది వాసంతి. గౌతమ్ మరియు సంగీత తిరిగి ఆఫీస్కి చేరుకున్నారు. క్యాబిన్కి వెళ్ళగానే సంగీతని వెనక నుంచి గట్టిగా హత్తుకున్నాడు గౌతమ్. ఏ గౌతమ్, ఏం చేస్తున్నావు నువ్వు? ఇది ఆఫీస్, ఎవరైనా చూస్తే అసహ్యంగా ఉంటుంది, వదులు అంది సంగీత కంగారుగా. ఆ అంజలి మారిపోవడం వల్ల ఈ రోజుతో మన లవ్కి ఉన్న ఒకే ఒక అడ్డంకి కూడా తొలగిపోయింది. Now I'm so happy బంగారం అన్నాడు గౌతమ్ మెడపై ముద్దు పెడుతూ. ఈ ముద్దు మురిపాలకేం తక్కువ లేదు, కానీ ముందు మన పెళ్లి విషయం మా అన్నయ్యతో ఎప్పుడు మాట్లాడతావు అది చెప్పు అంది సంగీత. ఇప్పుడు పెళ్ళికి తొందరేం వచ్చింది, కొన్నాళ్ళు లవ్ చేసుకొని నిదానంగా ఆలోచిద్దాంలే అన్నాడు గౌతమ్ బొగ్గపై ముద్దు పెట్టి. మొన్న బెంగళూరులో ఆ షర్మిలాదేవి హక్ చేసుకుంది. ఈరోజు అంజలి నీకోసం సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది. ఇలాగే వదిలేస్తే రేపు నీకోసం ఇంకొకరితో పోటీ పడుతుంది. ఇవన్నీ తట్టుకోవడం నా వల్ల కాదు. అందుకే వీలైనంత త్వరగా నిన్ను నా కొంగికి కట్టేసుకోవాలి అంది సంగీత చిరునవ్వుతో. దానికేముంది, రేపే వెళ్ళి మాట్లాడతాను. అయినా ఏదో జన్మలో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ జన్మలో నా కాళ్ళు కడిగే అదృష్టం మీ అన్నకి రాదు. కాబట్టి మనం వెళ్ళి అడిగాక కాదనే ఛాన్సే లేదు అన్నాడు గౌతమ్ నవ్వుతూ. ఆ మాట వినగానే సంగీత గౌతమ్ని గట్టిగా గిచ్చింది. అబ్బా రాక్షసి, ఎందుకే ఇంత గట్టిగా గిచ్చావు అన్నాడు గౌతమ్ బాధగా. మా అన్నయ్యకు అసలే కోపం ఎక్కువ, అనవసరంగా ఇలాంటి ఎక్స్ట్రా ఓవరాక్షన్స్ చేసి తన ముందు నా పరువు తీయకు. ఇంటికి వెళ్ళి ఆదిత్య అన్నయ్యతో చెప్పు, మన పెళ్లి గురించి తనే మాట్లాడతాడు, అర్థమైందా అంది సంగీత సీరియస్గా. సరే అన్నట్టుగా తలూపాడు గౌతమ్. నన్ను త్వరగా పెళ్లి చేసుకోరా, నీకు పెళ్ళాన్నవ్వాలనుంది అని చెప్పి బుగ్గపై ముద్దు పెట్టేసి నవ్వుతూ పారిపోయింది సంగీత. ఖచ్చితంగా చేసుకుంటా బంగారం, మన పెళ్ళికి ఇంకే అడ్డు లేదు అనుకున్నాడు గౌతమ్ చిరునవ్వుతో. ఆదిత్య కార్ పార్క్ చేసి ఇంట్లోకొచ్చాడు. హాల్లో భర్త కోసం ఎదురు చూస్తున్న సత్య ఉత్సాహంగా దగ్గరకు వెళ్ళింది. ఆదిత్య, నువ్వు చెప్పినట్టు మన ఫస్ట్ నైట్కి అన్ని ఏర్పాట్లు చేసేశాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంది సత్య ఆనందంగా. సత్య ప్లీజ్, నా మూడేం బాగలేదు, డిసప్పాయింట్ చేస్తున్నాను అనుకోకపోతే ప్రస్తుతానికి ఈ ఫస్ట్ నైట్ ప్రోగ్రాం క్యాన్సిల్ చేసేసేయ్, తర్వాత ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అన్నాడు ఆదిత్య. ఏమైంది, హెల్త్ ప్రాబ్లమా, హాస్పిటల్కి వెళదామా అని అడిగింది సత్య కంగారుగా. అలాంటిదేమీ లేదు, మామూలుగానే కాస్త డిస్టర్బ్ అయ్యాను అన్నాడు ఆదిత్య. సరే వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను కాఫీ తీసుకొస్తాను అంది సత్య. అవును, గౌతమ్ ఇంట్లో ఉన్నాడా అని అడిగాడు ఆదిత్య. అదేంటి ఆఫీసులో కూడా లేడా, ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది సత్య అర్థం కాక.
వాడికి ఫోన్ చేసి ఇంటికి రమ్మను, మాట్లాడాలి అని చెప్పి పైకి వెళ్ళిపోయాడు ఆదిత్య. గౌతమ్ మరియు సంగీత కారులో ఇంటికి బయలుదేరారు. ఇలా నీ పక్కన కూర్చుంటే మనసుకి చాలా హాయిగా ఉంటుంది బుజ్జమ్మ అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు? అనవసరంగా లేనిపోనివన్నీ అలవాటు చేశాను కదా, ఇకపై అలాగే ఉంటుంది అంది సంగీత నవ్వుతూ. హరి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, జస్ట్ క్యాజువల్గా చెప్పానంతే అంటూ సంగీత ఇంటి ముందు కారాపాడు గౌతమ్. ఏయ్, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, ఇంటికి వెళ్ళగానే ముందు మన పెళ్లి గురించి మాట్లాడు. అలా కాకుండా మర్చిపోయానని గుడ్డి సాకులు చెప్పావో చంపేస్తాను, అర్థమైందా అంది సంగీత సీరియస్గా. సరే మహాతల్లి, అలాగే మాట్లాడతాను అని చెప్పి నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు గౌతమ్. సంగీత ఉత్సాహంగా ఇంట్లోకొచ్చింది. మీ ముద్దుల చెల్లెలొచ్చింది, ఆ పెళ్లి సంబంధం విషయం చెప్పండి అంది వాసంతి మెల్లగా. ఇప్పుడే కదా వచ్చింది, మెల్లగా చెప్పొచ్చులే. అయినా నా చెల్లి పెళ్లి గురించి నాకంటే నువ్వే ఎక్కువగా ఉత్సాహపడుతున్నావేంటి అని అడిగాడు సతీష్. మంచి పనులు చేయడానికైతే ముహూర్తాలు చూడాలి, కానీ మనుషుల్ని వాళ్ళ మనసుల్ని విడదీసే పనులు వీలైనంత త్వరగానే చేయాలి, అందుకే గుర్తు చేశాను అంది వాసంతి. సతీష్ భార్య వంక సీరియస్గా చూసి చెల్లెల్ని పిలిచాడు. ఏంటన్నయ్యా అని అడిగింది సంగీత. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇలా వచ్చి కూర్చో అన్నాడు సతీష్. ఏం లేదురా, నీకో మంచి అమెరికా సంబంధం కుదిరింది. అబ్బాయి చాలా బాగున్నాడు. పైగా నువ్వు కోరుకున్నట్టుగానే పెళ్ళయ్యాక కూడా ఉద్యోగం చేసుకోవచ్చని చెప్పాడు. నాకైతే కుర్రాడు బాగా నచ్చాడు. నువ్వు కూడా చూసి నీ ఒపీనియన్ చెప్తే బాగుంటుంది అన్నాడు సతీష్ సీరియస్గా. ఆ మాటతో సంగీత గుండెల్లో రాయి పడ్డట్టయింది. అది అన్నయ్య, మరేమో యాక్చువల్గా నేనే ఒక విషయం నీతో చెప్పాలి. నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంది సంగీత కంగారుగా. నువ్వు కొత్తగా చెప్పక్కర్లేదులే, నీ ప్రేమ విషయం తెలిసాకే మీ అన్నయ్య ఈ సంబంధం ఓకే చేశాడు అని చెప్పింది వాసంతి వెటకారంగా. వదిన మాటలు వినగానే షాక్తో ఉన్న చోటే నిల్చుండిపోయింది సంగీత. ఎందుకంటే ఇది తాను ఊహించని మాట. ప్రేమ గొప్పతనం తెలిసిన తన అన్నయ్యే తనొకరిని ప్రేమిస్తుందని తెలిసే తనకి వేరే పెళ్లి సంబంధం చూశాడన్న విషయం తనింకా నమ్మలేకపోతుంది. ఆశ్చర్యంగా చూస్తున్న చెల్లెల దగ్గరికి వెళ్ళాడు సతీష్. నువ్వు ప్రేమించినవాడు నాకు నచ్చలేదు, అందుకే వేరే సంబంధం చూశాను. చిన్నప్పటినుంచి నీకోసం నేను చాలాసార్లు కాంప్రమైజ్ అయ్యాను. ఈ ఒక్కసారికి మాత్రం ఈ ఇంట్లో నేను చెప్పిందే జరగాలి అన్నాడు సతీష్ సీరియస్గా చూస్తూ.
అన్నయ్య, అసలు గౌతమ్ గురించి ఏం తెలుసని వద్దంటున్నావు? నువ్వు ఒక్కసారి తన గురించి, తన ఫ్యామిలీ గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా నీ నిర్ణయం మార్చుకుంటావు, నాది గ్యారంటీ అంది సంగీత కంగారుగా. అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? వెనక ముందు ఏం తెలుసుకోకుండానే నిర్ణయాలు తీసుకుంటానని అనుకుంటున్నావా? చూడు, నువ్వు ప్రేమించిన ఆ గౌతమ్ గాడి గురించి నీకంటే నాకే ఎక్కువ తెలుసు. వాడేంటో వాడి కుటుంబం ఏంటో తెలుసు కాబట్టే వాడిని కరెక్ట్ కాదని డిసైడ్ చేశాను. ఇంక ఈ విషయంలో మాటలు అనవసరం. నెల రోజుల్లో నీ పెళ్ళి, అది కూడా నాకు నచ్చిన వాడితో. నీకిష్టం ఉన్నా లేకపోయినా జరిగి తీరుతుంది అని చెప్పి సీరియస్గా పైకి వెళ్ళిపోయాడు సతీష్. ఏంటోదినా ఇది? తను చెప్పాలనుకున్నది చెప్పి వెళ్ళిపోవడమేనా? నేను చెప్పేది అసలు వినడా అని అడిగింది సంగీత కోపంగా. ఈ ఇంట్లో ఎవరు ఏమన్నా సరే అంటూ తలాడించడం తప్ప ఎందుకు ఏమిటి అని ప్రశ్నించే అధికారం నాకు లేదు తల్లి. నీకు అడగాలనిపిస్తే డైరెక్ట్గా మీ అన్నయ్యనే వెళ్ళి అడుగు అని చెప్పింది వాసంతి. సంగీత కోపంగా సోఫాలో కూర్చుండిపోయింది. కారు ఇంటి ముందు పార్క్ చేసి ఉత్సాహంగా లోపలికొచ్చాడు గౌతమ్. గౌతమ్, వచ్చావా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదేంటి? పైన నీకోసం ఆదిత్య ఎదురు చూస్తున్నాడు. ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలంట, వెళ్ళు అంది సత్య. సరే, నేను వెళ్ళి మాట్లాడేసి వస్తాను, ఈలోగా మంచి కాఫీ పెట్టుంచు అని చెప్పి పైకి వెళ్ళాడు గౌతమ్. పనిలో పనిగా తన పెళ్లి విషయం కూడా ఇప్పుడే ఆదిత్యతో మాట్లాడేయాలి అనుకున్నాడు గౌతమ్. రూమ్లో ఏదో ఆలోచిస్తూ కూర్చున్న ఆదిత్య గౌతమ్ని చూసి నుంచున్నాడు. ఏంటి బావా, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నావంట, ఏంటది అని అడిగాడు గౌతమ్ బెడ్డుపై కూర్చుని. నువ్వు లవ్ చేస్తున్న సంగీత వాళ్ళ అన్నయ్య ఎవరో తెలుసా అని అడిగాడు ఆదిత్య సీరియస్గా చూస్తూ. ఏమో బావా, తెలీదు. మా ఇద్దరి మధ్య కూడా అతని టాపిక్ ఇంతవరకు రాలేదు. ఒకసారి ఫంక్షన్లో వాళ్ళ వదిన్ని చూశాను, కానీ అతన్ని మాత్రం ఇంతవరకు చూడలేదు. అయినా ఉన్నట్టుండి అతని గురించి ఎందుకు అడుగుతున్నావు అన్నాడు గౌతమ్ అర్థం కాక. సంగీత వాళ్ళ అన్నయ్య పేరు సతీష్ నాయుడు అని చెప్పాడు ఆదిత్య సూటిగా చూస్తూ. ఆ పేరు వినగానే గౌతమ్ బుర్ర గిర్రున తిరిగింది. ఒక్కసారిగా గడిచిన గతమంతా కళ్ల ముందు కనిపించింది. ఏంటి, సంగీత వాళ్ళ అన్నయ్య సతీషా అన్నాడు గౌతమ్ ఆశ్చర్యంగా. మీ లవ్ విషయం ఎలాగో వాడికి తెలిసిపోయింది. మధ్యాహ్నం ఆఫీస్కొచ్చి నిన్ను తన చెల్లికి దూరంగా ఉండమని చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు. నాకు తెలిసి ఈ పరిస్థితుల్లో మనం కాళ్ళు పట్టుకున్నా కాలర్ పట్టుకున్నా వాడి పెళ్లికి ఒప్పుకుంటాడని మాత్రం నేను అనుకోవట్లేదు అన్నాడు ఆదిత్య.
వాడొప్పుకునేదేంటి బావా, మనమే వదిలేద్దాం. నీ ఒంటి మీద చెయ్యేసిన వాడి ముందు తలదించుకునే పరిస్థితి వస్తుందంటే నాకు ఈ ప్రేమ పెళ్ళి అక్కర్లేదు బావా అన్నాడు గౌతమ్ కోపంగా. రేయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మన పంతాల కోసం అనవసరంగా సంగీతని బాధపడతావా అన్నాడు ఆదిత్య కంగారుగా. అవును బావా, నిన్ను కొట్టిన మన శత్రువు ముందు తగ్గితే తప్ప నా ప్రేమ నాకు దక్కదు అంటే అలాంటి ప్రేమ నాకొద్దు. సంగీత్ అంటే నాకు చాలా ఇష్టం. తను లేకుండా బ్రతకడం కష్టమే, అయినా పర్వాలేదు, ట్రై చేస్తాను. నువ్వు కూడా రాధను ప్రాణంగా ప్రేమించావు. తను నిన్ను మోసం చేసి వెళ్ళిపోయింది. అంత మాత్రాన నువ్వు బతకడం మానేశావా? కొన్నాళ్ళు బాధపడ్డావు, మెల్లగా అంతా మర్చిపోయి లైఫ్లో మూవ్ ఆన్ అయ్యావు కదా. అలాగే నేను కూడా కొన్నాళ్ళు బాధపడి మెల్లగా సెట్ అయిపోతాను అన్నాడు గౌతమ్ బాధగా. రే, పంతాలతో దూరం చేసుకోవడానికి సతీష్ మన శత్రువు కాదురా. ఒకప్పుడు మన ప్రాణ స్నేహితుడు. ఒకానొక రోజు నీ ఆవేశం వల్లే వాడు నాకు దూరం అయ్యాడు. ఇన్నేళ్ల తర్వాత ఈరోజు మళ్ళీ నీ వల్లే వాడికి దగ్గరయ్యే అవకాశం వచ్చిందిరా. వాడు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాక వాడి చెల్లెలతోనే నీ పెళ్లి జరగాలి. ఈసారి ఏం జరిగినా సరే మన రెండు కుటుంబాలు ప్రేమతోనే దగ్గరవ్వాలి. మనకు కావలసిన ప్రేమ కోసం వాడి ముందు కాస్త తగ్గుదాంరా, తప్పులేదు అన్నాడు ఆదిత్య ప్రేమగా చూస్తూ. అంటే ఇప్పుడు వెళ్ళి మనం అడగ్గానే వాడు ఒప్పేసుకుంటాడు అనుకుంటున్నావా? నీ పిచ్చిగాని నువ్వెన్ని చెప్పినా వాడి రాతి మనసు మారదు, ఈ పెళ్లికి ఒప్పుకోడు. అందుకే వదిలేద్దాం అంటున్నాను అన్నాడు గౌతమ్ కోపంగా. వెంటనే ఒప్పుకోకపోవచ్చు, అలాని మనం వదిలేస్తామా? ఒక సంవత్సరం బ్రతిమలాడదాం, ఒప్పుకోడా? ఇంకో రెండేళ్లు రిక్వెస్ట్ చేద్దాం, ఏదో ఒకరోజు వాడే అర్థం చేసుకుంటాడు అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. నీ ఇష్టం బావా, నీకేది కరెక్ట్ అనిపిస్తే అదే చెయ్యి. కానీ ఒక్క విషయం మాత్రం ముందే చెప్పేస్తున్నాను. ఈ అవకాశాన్ని అలుసుగా తీసుకొని మళ్ళీ నిన్నేదైనా చేయాలని వాడు టార్గెట్ చేశాడో నేను మాత్రం చూస్తూ ఊరుకోను అని చెప్పి కోపంగా కిందకి వెళ్ళిపోయాడు. చాలాసేపు ఆలోచించి ఫైనల్గా ఒకటి డిసైడ్ అయ్యి మెల్లగా అన్నయ్య రూమ్కి వెళ్ళింది సంగీత. రూమ్లో చిరాగ్గా కూర్చున్న సతీష్ చెల్లెల్ని చూసి లేచి నుంచున్నాడు. ఏంటమ్మా, అబ్బాయి ఫోటో చూసావా, నచ్చాడా అని అడిగాడు సతీష్. నీకు గౌతమ్ ఎందుకు నచ్చట్లేదో చెప్పన్నయ్యా అని అడిగింది సంగీత సూటిగా చూస్తూ. అదంతా పాత కథలే, నీకు తెలియాల్సిన అవసరం లేదు, వదిలే అన్నాడు సతీష్ విసురుగా. నాకే తెలియాలి, ఎందుకంటే ఇది నా వందేళ్ల లైఫ్కి సంబంధించిన విషయం అంటూ కోపంగా అరిచింది సంగీత. ఉన్నట్టుండి చెల్లెలంత కోపంగా అరవడంతో సతీష్ కాస్త కంగారు పడ్డాడు.
నాకు ఇవన్నీ అనవసరం అన్నయ్య. గౌతమ్ని ఈ ఇంటి అల్లుడుగా కాదనడానికి ఏదైనా ఒక్క స్ట్రాంగ్ రీజన్ చెప్పు, అప్పుడు ఆలోచిస్తాను అంది సంగీత సీరియస్గా చూస్తూ. పది నెలల క్రితం నేను కోమా స్టేజ్లో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను, నీకు గుర్తుందా అని అడిగాడు సతీష్ సూటిగా చూస్తూ. అవును, ఏదో రోడ్డు యాక్సిడెంట్ అని చెప్పావు కదా, దానికి దీనికి ఏంటి సంబంధం అని అడిగింది సంగీత చిరాగ్గా. పది మందిలో పరువు కాపాడుకోవడానికి అలా అబద్ధం చెప్పాను, కానీ జరిగిన నిజమేంటంటే తన బావ మీద చెయ్యేశానని ఆ గౌతమ్ గాడే నన్ను చితక్కొట్టాడు అని చెప్పాడు సతీష్ కోపంగా. ఆ మాట వినగానే సంగీతకి నోట మాట రాలేదు. నీ ప్రేమ గెలవాలంటే నన్ను గుండెల మీద తన్ని హాస్పిటల్లో చేరేలా కొట్టినవాడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా నెత్తిన చల్లుకోవాలి, అది నీకిష్టమేనా అని అడిగాడు సతీష్ సీరియస్గా. అన్నయ్య అడిగే ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు సంగీతకి. అసలు ఇవన్నీ కాదు, నా అన్నని చచ్చేలా కొట్టినవాడైనా పర్వాలేదు, నేను వాణ్ణే పెళ్లి చేసుకుంటానని ఒక్క మాట నీ నోటితో చెప్పు, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను అన్నాడు సతీష్ సూటిగా చూస్తూ. సంగీత ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. తన మనసంతా గందరగోళంగా ఉంది. ఏం చెప్పాలో ఎవరి వైపు ఉండాలో అర్థం కాని పరిస్థితుల్లో కోపంగా గౌతమ్కి ఫోన్ చేసింది. అప్పటికే ఇంతకు ముందు ఆదిత్య చెప్పిన మాటల వల్ల చిరాగ్గా ఉన్న గౌతమ్ స్క్రీన్పై సంగీత పేరు చూసి కోపంగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. నీతో అర్జెంటుగా మాట్లాడాలి అంది సంగీత కోపంగా. ప్రస్తుతం నా మూడ్ బాలేదు, తర్వాత మాట్లాడదాం అన్నాడు గౌతమ్ విసురుగా. చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అర్జెంటుగా రెస్టారెంట్కి రా అని చెప్పి ఫోన్ పెట్టేసింది సంగీత కోపంగా. ఛ, జీవితం ఎటు వెళుతుందో అర్థం కావట్లేదు అనుకుని కోపంగా కార్ స్టార్ట్ చేశాడు గౌతమ్. ఇంతటితో మూడుముళ్ళ బంధం అనే కథలోని ఇరవై నాలుగో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవై ఐదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.